రెయిన్బోనట. మరి ఈ రెయిన్బో ఆయనకు మరి ఎవడిచ్చిండు పర్మిషను, ఎందుకు నాటిండు? మరి కొన్ని కూలగొట్టి పెట్టిండు, కొన్నిటి మేము ఫ్లెక్సీలు మొత్తం చింపిండు. ఈడ ఒకటో రెండో ఉంచిండు, అగో ఆడ రెండు మూడు ఉన్నాయి ఆడ చూడే. మరి ఏంటికి నాటిండు ఇవి? ఇక్కడ రాప్లేగా ఇది ఇప్పుడు గిట్టనే క్రాస్ అయింది అన్నట్టు. ఇప్పుడు ఇది ఎట్లుంది? వంకర అయితే ఇది ఇటు ఒరిగింది అనమాట గాలికి. తాకితే ఈ పక్క ఈడంగా వచ్చేటోళ్ళకి ఇది దాకుతుంది ఇట్లా. ఇప్పుడు ఈ బండి వస్తుంది దాకదా? ఇక మరి ఏమనాలి? మరి ఎవడు పెట్టమన్నాడు, ఎందుకు పెట్టిండు? వాళ్ళ ఇద్దరు ప్రాణాలు ఇద్దరు వాయే. ఏంది ఇది కథ? ఈ బోర్డులోడు ఎవడు అని? మరి దీనికి గవర్నమెంట్ కావచ్చు, ఈ పోలీసు కావచ్చు, ఈ వ్యవస్థలో మార్కెట్ వ్యవస్థలో, మార్కెట్ ఇది పెద్దది maal అంటేనే, మరి మున్సిపల్ వ్యవస్థలో మరి ఇవి దీనికి పర్మిషన్ ఎవడిచ్చిండు? ఇక్కడ మేడం లేదా, సారు లేడా? ఉంటారు కానీ కార్యదర్శులు సెక్రటరీలు ఎవరో, మరి వాళ్ళు ఎవరు ఏటికి బోర్డులు పెట్టిర్రు? మళ్ళీ వానికి భయమే లేదా? మంచివేనా? మరి పర్మిషన్ ఉందనుకుందాం, మరి ఎందుకు కూడా వీక్కుండు అన్ని కూడా వీకి పండ పెట్టిండు అక్కడ రంగారెడ్డి జిల్లా కుంచుడు, మన ఫ్లెక్సీలు అన్ని చింపేసిండు. ఇక కొత్త కొత్త కూడా మళ్ళీ నాటుతున్నట్టుంది. ఇది ప్రజలారా, ఈ బోర్డులతోటి ఇద్దరి కుటుంబాలు, రెండు కుటుంబాలు ప్రాణాలు పోయిన. చెయ్యికెత్తిన చెయ్యి ఎత్తి ఎదిగిన పిల్లలు, ఇరవై మూడు సంవత్సరాల పిల్లలు ఇద్దరు ప్రాణాలు కోల్పోవడం జరిగింది ఈ బోర్డు దాకే. ఈ బోర్డు దాకే ఈ బోర్డు గాలికి ఒరిగింది. ఇటు ఒరిగితే పక్క పోయిట్ వస్తే తాకి పిల్లలు ఇద్దరు దుర్మరణం పొందడం జరిగింది. అక్కడికక్కడిగా మరణించరు. ఆ తల్లిదండ్రుల బాధ గాథ చూస్తే చెప్పతరం కాదు.